పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రదాడి తర్వాత ముష్కరులను పట్టుకునేందుకు భద్రతా దళాలు గాలింపు ముమ్మరం చేశాయి. అనంతనాగ్ జిల్లాలో ఇప్పటివరకు 175 మంది అనుమానితులను అదుపులోకి తీసుకున్నాయి. జమ్మూ కాశ్మీర్లో హిజ్బుల్ ముజాహిదీన్, లష్కరే తోయిబా, జైషే మొహమ్మద్తో సంబంధాలు ఉన్న 14 మంది స్థానికులతో నిఘా వర్గాలు ఓ జాబితాను రూపొందించినట్లు తెలిసింది. ఈ 14 మంది 20 నుంచి 40 ఏళ్ల మధ్య వయస్కులేనని వెల్లడించాయి. పాకిస్తాన్ నుంచి వచ్చే విదేశీ ఉగ్రవాదులకు రవాణా, క్షేత్రస్థాయి మద్దతు అందిస్తారని తెలిపాయి. కుల్గాం జిల్లా కైమోహ ప్రాంతంలో ఉగ్రవాదులతో కలిసి పనిచేస్తున్న ఇద్దరిని బలగాలు అరెస్టు చేశాయి. అనంతనాగ్ జిల్లాలో పోలీసులు, సైన్యం, సిఆర్పీఎఫ్, సిఏపీఎఫ్ ఇతర బలగాలు సైనిక జాగిలాలు, డ్రోన్ల సాయంతో వేట సాగిస్తున్నాయి. ఈ క్రమంలో కుప్వారాలోని సెదోరి నాలా అటవీ ప్రాంతంలో ఉగ్రవాదుల స్థావరాన్ని గుర్తించిన బలగాలు 5 AK-47 rifles, AK-47 magazines 8, ఒక పిస్టోల్, 660 రౌండ్ల బుల్లెట్లు, మందుగుండు సామాగ్రి స్వాధీనం చేసుకున్నాయి. గత రాత్రి లష్కరే తోయిబా ఉగ్రవాది జకీర్ అహ్మద్ గనీ, షాహిద్ అహ్మద్ కుట్రాయ్, మరో అనుమానితుడు హహ్సార్ ఉల్ హక్ షేక్ ఇళ్లను గుర్తించిన భద్రతా దళాలు వాటిని కూల్చేశాయి. అంతకుముందే పహల్గాం దాడికి పాల్పడిన ముష్కరుల్లో ఒకడైన ఆదిల్ హుస్సేన్ థోకర్, మరో ఉగ్రవాది ఆసిఫ్ షేక్ ఇళ్లను నేలమట్టం చేశాయి.